Chennur మండలంలోని కత్తెరసాల మల్లన్న స్వామి దేవాలయానికి ఆదివారం వందలాదిగా తరలివచ్చి అసౌకర్యాల మధ్య మొక్కులు చెల్లించుకున్నారు. దేవాలయ సిబ్బంది, అధికారులు ముందస్తుగా చర్యలు తీసుకోకపోవడంతో విద్యుత్ లేక, త్రాగునీరు లేక పూజల సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒక ప్రక్క విద్యుత్ శాఖ అధికారులు ముందు రోజు నుండి విద్యుత్ అంతరాయం ఉంటుందని తెలిసినప్పటికీ కనీసం త్రాగునీటి సౌకర్యార్థం వాటర్ ట్యాంకులు ఏర్పాటైనా చేయకుండా భక్తులను దేవాదాయ నిర్వాహకులు ఇబ్బందులకు గురిచేశారని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సమస్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాలని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు.